Welcome to Mana Chef. నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు ఈ వేసవిలో బాడీకి ఎంతో చలువ చేసేటటువంటి saggubiyyam pesarapappu payasaన్ని చేసి చూపిస్తానండి. రెగ్యులర్గా మనం చేసుకునే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా మంచి రుచిగా వచ్చేటట్లు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక్కసారి ఈ పాయసాన్ని ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళు మళ్ళీ మళ్ళీ కావాలంటారు, అంత బాగుంటుంది టేస్ట్. సింపుల్గా చేసుకోవచ్చు, పెద్ద ప్రాసెస్ కూడా ఏమీ ఉండదు. మరి ఎలా తయారు చేయాలో చూపిస్తాను, వీడియోని పూర్తిగా చూసి ట్రై చేయండి. ఈ saggubiyyam pesarapappu payasam చేసుకోవడానికి ఫస్ట్ నేను ఇక్కడ హాఫ్ కప్పు సగ్గుబియ్యాన్ని ఇలా బౌల్లోకి తీసుకొని హాఫ్ కప్పు సగ్గుబియ్యానికి వన్ అండ్ హాఫ్ కప్పు దాకా నీళ్లు పోసుకొని ఒక గంట నానబెట్టుకుంటున్నాను. సగ్గుబియ్యం నానితే మనకు తొందరగా ఉడుకుతుంది. ఈ సగ్గుబియ్యంలో ఇలా నీళ్లు పోసి ఒకసారి కలిపి ఒక గంట పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒక గంట తర్వాత ప్యాన్లోకి హాఫ్ కప్పు దాకా పెసరపప్పు వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి దోరగా వేయించుకుంటున్నాను. పెసరపప్పు వేయిస్తే టేస్ట్ బాగుంటుంది, కమ్మటి వాసన వస్తుంది బాగా వేగితే మీకు పెసరపప్పు. అలా వచ్చేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు చూడండి, పెసరపప్పు దోరగా వేగింది కదా, ఈ విధంగా వేగాలి. ఇలా వేగిన తర్వాత ఈ పెసరపప్పుని కుక్కర్లోకి తీసుకొని ఒక రెండు సార్లు నీట్గా కడగండి. నేను ఇక్కడ కుక్కర్లో ఉడికించుకుంటున్నాను పెసరపప్పుని. మీరు కావాలంటే డైరెక్ట్గా అయినా ఉడికించుకోవచ్చు. కుక్కర్లో అయితే త్వరగా అయిపోతుందని నేను కుక్కర్లో ఉడికిస్తున్నాను. నీళ్లు పోసి ఒక రెండు సార్లు కడిగిన తర్వాత హాఫ్ కప్పు పెసరపప్పుకి వన్ అండ్ హాఫ్ కప్పు చొప్పున నీళ్లు పోసుకొని కుక్కర్కి మూత పెట్టి స్టవ్ పైన పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ రానివ్వండి. పెసరపప్పు కాస్త మెత్తగా ఉడకాలి. ఒకవేళ మీరు డైరెక్ట్గా గిన్నెలో ఉడికించుకునే పని అయితే సేమ్ ఇదే క్వాంటిటీలో నీళ్లు పోసుకొని పెసరపప్పు కొద్దిసేపు నానబెట్టుకొని ఉడికించుకోండి, తొందరగా ఉడుకుతాయి. ఈ పెసరపప్పు ఉడికేలోపు ఏం చేస్తారంటే ఇలా అరచిప్ప కొబ్బరి చిప్పని తీసుకొని ఈ కొబ్బరిని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ కొబ్బరి చిప్పలో నుంచి ఒక చిన్న కొబ్బరి ముక్కను తీసి పక్కన పెట్టుకొని మిగతా కొబ్బరి మొత్తాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ జార్ని పక్కన పెట్టండి. తర్వాత మనం గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడైతే ఒక కొబ్బరి ముక్కని పక్కన పెట్టుకోమని చెప్పాను కదా, ఆ కొబ్బరి ముక్కని నేను ఇక్కడ చూపించినట్లు పైన ఈ బ్లాక్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని మొత్తాన్ని ఇలా చాకుతో తీసేసేయండి. ఇలా కట్ చేసుకున్న ఈ కొబ్బరి ముక్కని తురుముకోండి. నేను ఇక్కడ తురుముకుంటున్నాను, మీరు కావాలి అంటే సన్నగా కట్ చేసుకొని అయినా తీసుకోవచ్చండి. తురిమి వేసుకుంటే మనకి పంటి కింద అక్కడక్కడ ఈ పలుకులు తగులుతూ ఉంటాయి, బాగుంటుంది తినేటప్పుడు. అందుకని నేను తురుముకుంటున్నాను. ఈ విధంగా తురుముకొని ఏదైనా గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా కొన్ని కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లోకి తీసుకున్నాం కదా, అదే మిక్సీ జార్లో ఒక నాలుగైదు యాలకులను కూడా వేసుకొని ఇప్పుడు ఇవి రెండు కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత దీంట్లో కొద్దిగా నీళ్లు పోసి మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసిన ఈ పేస్ట్ని వడగట్టేసుకోండి. మనకి కొబ్బరి పాలు కావాలండి, నేను కొబ్బరి పాలతో చేస్తున్నాను ఈ payasam అనేది. ఒకవేళ మీకు కొబ్బరి పాలు వద్దు అనుకుంటే మామూలు పాలైనా పోసుకోవచ్చు, కానీ కొబ్బరి పాలతో కొద్దిగా డిఫరెంట్గా టేస్ట్ బాగుంటుంది. ఇలా వడగట్టేసుకోవాలి, కొబ్బరి పాలు మొత్తాన్ని సపరేట్ చేసుకోవాలి.
ఇలా వడగట్టుకున్న తర్వాత ఈ పిప్పిని తీసి పక్కన పెట్టేసి ఇలా కొబ్బరి పాలని సపరేట్ చేసి పక్కన పెట్టుకోండి. ఈలోపు నాకు పెసరపప్పు కూడా ఉడికిందండి. చూడండి, చూపిస్తున్నాను. లైట్ పలుకుగా ఉంది. మిగతాది నాకు payasam లో ఉడికిపోతుంది. లేదు మీకు బాగా మెత్తగా ఉడకాలి అంటే ఇంకొక విజిల్ ఎక్స్ట్రా రానివ్వండి. నేను లైట్ పలుకుగా ఉడికించుకున్నాను, ఎందుకంటే మనకి పప్పులు కూడా payasam లో అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటుంది. అందుకని నేను లైట్ పలుకుగా ఉండేటట్టు ఉడికించుకున్నాను. ఇలా ఉడికించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి మనం ముందుగా నానబెట్టుకున్న saggubiyyamని నీళ్లతో సహా వేసుకోండి. ఈ saggubiyyam మొత్తం వేసుకున్న తర్వాత దీంట్లోనే మరొక కప్పు దాకా నీళ్లు కూడా పోసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వండి. saggubiyyam నానబెట్టాం కాబట్టి తొందరగానే ఉడుకుతాయి. ఈ saggubiyyam ఉడుకుతూ ఉంటాయి. ఈలోపు ఏం చేస్తారంటే మరొక ప్యాన్లోకి ఒక కప్పు దాకా బెల్లం తురుము తీసుకొని ఈ బెల్లం తురుములో జస్ట్ ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా నీళ్లు పోసుకోండి. జస్ట్ బెల్లం తడిచేంత వరకు నీళ్లు పోసి ఇలా కలుపుతూ బెల్లాన్ని పూర్తిగా కరగనివ్వండి. జస్ట్ మనకి బెల్లం కరిగితే సరిపోతుంది, పాకం రావాల్సిన అవసరం లేదు. అలాగే బెల్లం ఒక కప్పు సరిపోతుందండి స్వీట్ అనేది. లేదు స్వీట్ కాస్త ఎక్కువ కావాలి అంటే ఇంకొద్దిగా బెల్లం ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు కాస్త తగ్గించి వేసుకోండి. ఒక కప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, బెల్లం పూర్తిగా కరిగిపోయింది కదా. ఇలా బెల్లం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ ప్యాన్ని పక్కన ఉంచండి. ఈలోపు saggubiyyam కూడా ఉడికాయండి. చూడండి, saggubiyyam ఈ విధంగా బాగా ఉడకాలి. ఇలా saggubiyyam ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పెసరపప్పును కూడా వేసుకోండి. పెసరపప్పుని నేను ఎనపలేదండి, ఎనపకుండానే వేసుకున్నాను. మీరు కావాలంటే మెత్తగా ఎనిపైనా వేసుకోవచ్చు. దీంట్లోనే బెల్లం నీళ్ళను కూడా పోసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉడికించండి. ఒక నాలుగైదు నిమిషాలు ఉడకనివ్వండి. కొద్దిగా చిక్కబడాలి, అలా వచ్చేంత వరకు ఉడికించండి. ఇప్పుడు చూడండి, మూడు నాలుగు నిమిషాలు ఉడికిస్తే మీకు ఈ విధంగా కాస్త చిక్కబడుతుంది. ఇలా ఉడికిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి కొబ్బరి పాలు పోయండి. కొబ్బరి పాలు పోసినప్పుడు ఫ్లేమ్ని మటుకు లో ఫ్లేమ్లో పెట్టండి, లేకపోతే పాలు విరిగినట్లు అయిపోతాయి. ఒకవేళ మీరు మామూలు పాలు పోసుకోవాలనుకోండి, కొబ్బరి పాలు ప్లేస్లో మామూలు పాలు పోసుకోవాలి అంటే స్టవ్ ఆఫ్ చేసేసి గోరువెచ్చగా ఉన్నప్పుడు కాచి చల్లార్చుకున్న పాలు పోసుకోవాలి. ఎందుకంటే మనం బెల్లం వేసాం కాబట్టి పాలు పోసినప్పుడు ఒక్కొక్కసారి విరిగిపోతాయండి. అందుకని మీరు మామూలు పాలు పోసుకోవాలి అంటే కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు పాలు పోసుకొని కలుపుకోండి, సరిపోతుంది. ఇప్పుడు చూడండి, కొబ్బరి పాలు పోసి ఒక్క రెండు నిమిషాలు ఉడికించిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన ఉంచండి. ఇప్పుడు పోపు గరిటెలో ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసి నెయ్యిని కరగనివ్వండి. నెయ్యి కరిగిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా జీడిపప్పులు వేసుకొని వేయించుకోండి. జీడిపప్పులు మీ ఇష్టం అండి, మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, కొంచెం తగ్గించుకొని వేసుకోవాలంటే తగ్గించి వేసుకోండి. జీడిపప్పులు కొద్దిగా లైట్గా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా ఎండు ద్రాక్షను కూడా వేసుకొని వేయించుకోండి. ఈ ఎండు ద్రాక్ష కూడా వేగిన తర్వాత దీంట్లోనే మనం ముందుగా తురుము పెట్టుకున్న పచ్చి కొబ్బరి ఉంది కదా, ఆ పచ్చి కొబ్బరిని కూడా వేసుకొని దోరగా వేయించుకోండి. మరి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు.
చూడండి, ఈ విధంగా దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటి మొత్తాన్ని payasam లో వేసుకొని బాగా కలిపేసుకుంటే saggubiyyam pesarapappu payasam రెడీ. కొబ్బరి పాలతోటి కమ్మగా ఉంటుంది ఈ payasam. వేసవిలో కూడా ఒంటికి చలవ చేస్తుందండి. saggubiyyam pesarapappu రెండు మనకి బాడీకి చలవ చేస్తాయి. మంచి హెల్దీ అని కూడా చెప్పొచ్చు. మనం payasam తాగేటప్పుడు పంటి కింద అక్కడక్కడ ఈ కొబ్బరి పలుకులు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీరు రెగ్యులర్గా చేసుకునే payasam లాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా టేస్ట్ రుచిగా ఉంటుంది. అందరూ ఇష్టంగా తాగుతారు. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.